మరోసారి అధికారంలోనికి రావాలి, ప్రజాదరణ పొందాలి అని సీఎం చంద్రబాబు నాయుడు గారు, మంత్రి లోకేష్ గారు రాష్ట్రానికి పెద్ద ఎత్తున పెట్టుబడులను ఆకర్షించడంలోనూ అట్లాగే అభివృద్ధి చేయడంలో నిరుద్యోగులకు ఉపాధి కల్పించాలని, ఈ విధంగా ఏపీలో పెట్టుబడులు పెట్టాలని పారిశ్రామికవేత్తలను ఆహ్వానించడం. దీనిలో భాగంగా ఈ నెల 19 నుంచి నారా లోకేష్ గారు ఆస్ట్రేలియాలో పర్యటిస్తున్నారు. మరి అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా అదే పని మీద ప్రస్తుతం దుబాయ్లో పర్యటిస్తున్నటువంటిది. అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మళ్ళీ అధికారం నిలబెట్టుకోవాలనే అటువంటి ఏకైక లక్ష్యంతో చంద్రబాబు, లోకేష్ గారు పనిచేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఏపీలో రాజకీయ పరిస్థితి మరోలా ఉంది. నిత్యం ఏదో తెలియనటువంటి అశాంతి, రాజకీయ గందరగోళం, కూటమిలో నివురుగప్పిన నిప్పుల రోజుకొకలాగా సంకేతాలు వెలువడుతున్నాయి. ప్రధానంగా క్షేత్రస్థాయిలో టీడీపీ జనసేన మధ్య సహృద్భావన వాతావరణం లేదనే చెప్పాలి, బహిరంగంగానే తెలుస్తుంది. మరి కేవలం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ల మధ్యనే ఆప్యాయత అనురాగాలు ఉన్నాయని, దిగువన అంత సీన్ లేదని కూటమి నేతలే చర్చించుకున్నటువంటి పరిస్థితి. మరోవైపు పవన్ గారు మాత్రం ఇంకా 15 ఏళ్ల పాటు ఇలాగే కూటమి ఉండాలి పదే పదే అని చెప్తున్నారు. ఆయన క్షేత్రస్థాయిలో తమకు టీడీపీ కనీస గౌరవం కూడా ఇవ్వడం లేదని జనసేన నాయకులు ఆగ్రహంతో ఉన్నారు. కార్యకర్తల్లో కూడా ఇదే ఉంది. అలాగే జనసేన శ్రేణులకు అధికారులు పలికేటటువంటి పరిస్థితి లేదు. అధికారం రావడానికి జనసేన అవసరం ఏర్పడిందే తప్ప పవర్లో షేర్ ఇవ్వటానికి టీడీపీ కూడా ఒప్పుకోవడం లేదు అంటున్నటువంటిది. సహజంగానే టీడీపీ వైఖరి జనసేనకు కోపం తెప్పిస్తుంది. మరి దీంతో ఎక్కడ చూసినా టీడీపీ జనసేన మధ్య తీవ్ర విభేదాలే, కుమ్ములాటలు. ఇవి చాలవన్నట్టు రెండు పార్టీలోనూ అంతర్గత విభేదాలు అదనంగా. ఉత్తరాంధ్ర మొదలుకొని రాయలసీమ వరకు కూడా ఏ నియోజకవర్గంలో చూసినా కుమ్ములాటలే. మరి అలాగే ఎమ్మెల్యేలు, మంత్రులు కేడర్ను పట్టించుకోవడం లేదని జనసేన, టీడీపీ ప్రజాప్రతినిధులపైన ఆరోపణలు. కేడర్కు ఏమీ మిగల్చకుండానే అంతా ప్రజాప్రతినిధులే దోచేసుకుంటున్నారు అన్నటువంటి ఆరోపణ. మరి దీంతో కేడర్కు క్రమంగా జనసేన, టీడీపీ ప్రజాప్రతినిధులు దూరం అవుతున్నట్లుగా సమాచారం. మరి మరోవైపు కేడర్ను పట్టించుకోవాలని వాళ్లే ముఖ్యమని చంద్రబాబు, లోకేష్ ఆదేశాలను ఎవరు పట్టించుకోవడం లేదు అని అంటున్నారు. మరి అరాచకంలో ఎవరు తగ్గేది లేదంటున్నారు. ఇవన్నీ కూడా ప్రభుత్వంపై జనంలో అసంతృప్తి, వ్యతిరేకతకు దారితీస్తున్నాయని చెప్పాలి. మరి రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చి ఉపాధి కల్పించి ఏదో చేయాలి అనేటటువంటి తపన పడుతున్నటువంటి చంద్రబాబు గారు, లోకేష్ గారి కృషి బూడిదలో పోసిన పన్నీరు అవుతుందనేటటువంటి ఆవేదన టీడీపీ కార్యకర్తల్లో ఉంది. మరి ముందు సొంత ఇంటిని చక్కదిద్దుకోవాల్సినటువంటి అవసరం బాబు గారిపైన, లోకేష్ గారిపైన ఉంది అంటున్నారు. నమస్తే.